మనం అని చెప్పేసి ఈ రోజున మనం ఎప్పుడైతే భక్తులుగా మారుతామో, ఎప్పుడైతే దేవుళ్ళలోకి అడుగు పెడతామో, మన మీద అటాక్ చేయడానికి కొన్ని శోధనలు రెడీగా ఉంటాయి. కొంతమందికి వెంటనే వస్తాయి, కొంతమందికి కొన్ని సంవత్సరాల తర్వాత వస్తాయి, కొంతమందికి యోబు వలె ఉన్నతమైన స్థాయిలో వచ్చిన తర్వాత వస్తాయండి. అవన్నీ కూడా పరీక్షలే అని మనం భావించాలి. అవన్నీ కూడా మనకేంటండి? పరీక్షలే. ఒక వచనం చెప్పమంటారా? అంతం వరకు ఎవడైతే సహిస్తాడో, ప్రైజ్ the lord, వాడే రక్షింపబడును. బైబిల్ చెప్తుంది. అంతం వరకు ఏం చేయాలంటండి? నీ చిన్నతనంలో శ్రమ వచ్చిందా? యవనతనంలో శ్రమ వచ్చిందా? పెద్దవాడైనప్పుడు శ్రమ వచ్చిందా? ముసలవాడైనప్పుడు శ్రమ వచ్చిందా? వచ్చింది. ఎవరికి వచ్చిందండి ముసలతనంలో శ్రమ వచ్చింది? అబ్రహాముకు వచ్చింది. ఏం శ్రమ అది? లేక లేక పుట్టాడు ఒక కొడుకు కదండి. లేక లేక పుట్టాడు ఒక కొడుకు. ఆ కొడుకుని పట్టుకొచ్చి బలిగా ఇమ్మన్నాడు దేవుడు. ఎంత పెద్ద శ్రమ అండి అది, ఎంత పెద్ద శోధన. లేక లేక పుట్టాడు. 90 సంవత్సరాల వయసులో కూడా ఎదురు చూశాడు దేవుడు ఇస్తాడు అని కదండి. అప్పుడు ఇచ్చాడు. అప్పుడే అడుగుతున్నాడు దేవుడు, నీ ఒక్క కొడుకుని తీసుకొచ్చి నాకు బలిగా అర్పించమని. అర్థమైందండి? ఇక్కడ ఆదరణ ఏంటో తెలుసా? ఆల్రెడీ ఆ ఇస్సాకు స్థానంలో ఒక గొర్రె, ఒక పొట్టేలు అక్కడ దేవుడు దాచుంచాడు. ఇదే ఆదరణ. దేవునికి మహిమ కలుగును గాక. శ్రమలు విస్తరిస్తూ ఉంటాయి, అలాగే ఆదరణ కూడా దేవుడు ఏం చేస్తాడండి? విస్తరిస్తూనే ఉంటాడు. ఆ ముసలితనంలోకి వచ్చినా కూడా శోధించబడతాము. చిన్నతనంలో వస్తుంది శోధన, యవ్వన ప్రాయంలో వస్తాయి శ్రమలు, మరి మధ్య వయసులో వస్తాయి, ముసలివాళ్ళం అయిపోయినా సరే మనకేమొస్తాయండి? శోధనలు వస్తాయి. వాటిని మనం ఏం చేయాలి తల్లి? నిలబడాలా.